Hello friends, welcome to my YouTube channel Easy Hindi Telugu spoken classes by Usha స్వాగతం సుస్వాగతం. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కంటెంట్ ఏంటంటే, మనం ఎండాకాలం వచ్చేసింది ఫ్రెండ్స్. ఎండాకాలంలో మనం ఎదుటి వాళ్ళతో ఏ విధంగా కొన్ని కొన్ని వాక్యాలు ఏ విధంగా మాట్లాడతాం అనేది మనం చిన్న చిన్న వాక్య రూపేణ ఈరోజు మనం నేర్చుకోబోతున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ నొక్కి ఆల్ బటన్ నొక్కితే నా అన్ని నోటిఫికేషన్స్ మీ మొబైల్ స్క్రీన్ మీదకి అందరికన్నా ముందుకు వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరి లేట్ చేయకుండా క్లాస్ స్టార్ట్ చేసేద్దామా? ఎండ, dhoop. ఎండ, ఎండని హిందీలో dhoop అని అంటారు. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. dhoop బహుత్ జ్యాదా హై. dhoop బహుత్ జ్యాదా హై. ఎండలు, dhoop, ఎక్కువగా అంటే చాలా ఎక్కువగా, బహుత్ జ్యాదా, చాలా అంటే బహుత్ అనమాట, ఎక్కువగా అంటే జ్యాదా అనమాట. ఎక్కువగా ఉన్నాయి, జ్యాదా హై. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి, dhoop బహుత్ జ్యాదా హై. నువ్వు ఎండలో బయటికి వెళ్ళకు. నువ్వు ఎండలో బయటికి వెళ్ళకు. ఈ వాక్యాన్ని హిందీలో నువ్వు అని వచ్చింది కదా ఫ్రెండ్స్, నువ్వు అని వచ్చినప్పుడు మనం ఈ వాక్యాన్ని రెండు విధాలుగా వాడతాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అదేంటో మనం ఇప్పుడు నేర్చుకుందాం. తూ dhoop మీ బాహర్ మత్ జా. ఏంటి ఫ్రెండ్స్? తూ dhoop మీ బాహర్ మత్ జా. మరో విధంగా ఏమని చెప్తారు ఫ్రెండ్స్? తుమ్ dhoop మీ బాహర్ మత్ జాओ. తుమ్ dhoop మీ బాహర్ మత్ జాओ. నువ్వు ఎండలో బయటికి వెళ్ళకు. తూ dhoop మే బాహర్ మత్ జా అని అంటారు, లేదా తుమ్ dhoop మే బాహర్ మత్ జాओ అని కూడా అంటారు. నువ్వు, తూ లేదా తుమ్, ఎండలో dhoop మే, బయటికి బాహర్ వెళ్ళకు, మత్ జా లేదా మత్ జాओ. నువ్వు ఎండలో బయటికి వెళ్ళకు. తుమ్ dhoop మే బాహర్ మత్ జాओ లేదా తూ dhoop మే బాహర్ మత్ జా అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడేమంటాం? మీరు ఎండలో బయటికి వెళ్ళకండి అని అంటాం, అవునా కదా? మీరు ఎండలో బయటికి వెళ్ళకండి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ dhoop మే బాహర్ మత్ జాయియే. ఏమంటాం ఫ్రెండ్స్? ఆప్ dhoop మే బాహర్ మత్ జాయియే. మీరు ఎండలో బయటికి వెళ్ళకండి. ఆప్ dhoop మే బాహర్ మత్ జాయియే.
మీరు ఆప్ ఎండలో dhoop మే బయటికి బాహర్ వెళ్ళకండి మత్ జాయియే. మీరు ఎండలో బయటికి వెళ్ళకండి, ఆ dhoop మే బాహర్ మత్ జాయియే అని అంటాం. ఒకవేళ అదే ప్లేస్లో పిల్లలు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం పిల్లలు ఎండలో ఆడుకోకండి అని అంటాం, అవునా కదా? అంటే పిల్లలు ఎండలోనే ఎక్కువ ఆడుతూ ఉంటారు, అవునా కదా ఫ్రెండ్స్? ఆ టైంలో మనం ఏమంటాం? పిల్లలు ఎండలో ఆడుకోకండి అని అంటాం. ఈ వాక్యాన్ని అయితే హిందీలో బచ్చో dhoop మే మత్ ఖేలో. ఏమంటాం ఫ్రెండ్స్? పిల్లలు ఎండలో ఆడుకోకండి, బచ్చో dhoop మే మత్ ఖేలో, బచ్చో dhoop మే మత్ ఖేలో. పిల్లలు ఎండలో ఆడుకోకండి, బచ్చో dhoop మే మత్ ఖేలో. పిల్లలు బచ్చో ఎండలో dhoop మే ఆడుకోకండి, మత్ ఖేలో. పిల్లలు ఎండలో ఆడుకోకండి, బచ్చో dhoop మే మత్ ఖేలో అని అంటారు. నువ్వు ఎండలో ఎక్కువగా తిరుగుతున్నావా? ఏంటి ఫ్రెండ్స్? నువ్వు ఎండలో ఎక్కువగా తిరుగుతున్నావా? ఈ వాక్యాన్ని మనం ఎప్పుడు వాడతాం ఫ్రెండ్స్? పిల్లలు ఎండలో బాగా తిరిగేసేసి నల్లగా అయిపోయి చెమటలు కారిపోయి రొప్పుతూ వస్తారు చూడు బాగా అన్నప్పుడు అడుగుతాం, నువ్వు ఎండలో బాగా తిరుగుతున్నావా అని అడుగుతాం, అవునా కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో తుమ్ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హో క్యా, తుమ్ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హో క్యా. నువ్వు ఎండలో ఎక్కువగా తిరుగుతున్నావా? తుమ్ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హో క్యా. నువ్వు తుమ్ ఎండలో dhoop మే ఎక్కువగా జ్యాదా తిరుగుతున్నావా, ఘూమ్ రహే హో క్యా. నువ్వు ఎండలో ఎక్కువగా తిరుగుతున్నావా? తుమ్ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హో క్యా, తుమ్ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హో క్యా అని అంటారు. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు ఉన్నారనుకోండి, అప్పుడే అంటాం మీరు ఎండలో ఎక్కువగా తిరుగుతున్నారా అని అంటాం. ఏమంటాం ఫ్రెండ్స్? మీరు ఎండలో ఎక్కువగా తిరుగుతున్నారా అంటాం, అనే కదా? ఈ వాక్యాన్ని అయితే హిందీలో ఆప్ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హై క్యా అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? ఆప్ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హై క్యా. అర్థమవుతుందా ఫ్రెండ్స్? మీరు ఆ ఎండలో dhoop మే ఎక్కువగా జ్యాదా తిరుగుతున్నారా, ఘూమ్ రహే హై క్యా. మీరు ఎండలో ఎక్కువగా తిరుగుతున్నారా, ఆ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హై క్యా.
ఆప్ dhoop మే జ్యాదా ఘూమ్ రహే హై క్యా అని అంటారు. నేను ఎండలో బయటికి వెళ్ళను. ఏమంటారు ఫ్రెండ్స్? నేను ఎండలో బయటికి వెళ్ళను. ఈ వాక్యాన్ని అయితే హిందీలో మే dhoop మే బాహర్ నహి జాऊंगा అని మగవాళ్ళు అంటారు. అదే ఆడవాళ్ళు అయితే మే dhoop మే బాహర్ నహి జాऊंगी అని అంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? మగవాళ్ళైతే మే dhoop మే బాహర్ నహి జాऊंगा అని అంటారు. అదే ఆడవాళ్ళైతే మే dhoop మే బాహర్ నహి జాऊंगी అని అంటారు. నేను మే ఎండలో dhoop మే బయటికి బాహర్ వెళ్ళను, నహి జాऊंगा. ఒకవేళ అదే ప్లేస్లో పెద్దవాళ్ళు కానీ ఎక్కువ ఉంటే ఒకళ్ళిద్దరు ఉన్నారనుకోండి, అప్పుడేమంటారు? మేము అన్న పదం వాడతాం, అవునా కదా? ఇదే వాక్యాన్ని వాడాల్సి వస్తే మేము అన్న పద పదాన్ని వాడతారు అదే ప్లేస్లో, అవునా కదా? మేము ఎండలో బయటికి వెళ్ళము అంటారు, అవునా కదా ఫ్రెండ్స్? తప్పనిసరిగా వాడాల్సి వస్తుంది ఈ వాక్యాన్ని అప్పుడు. మేము ఎండలో బయటికి వెళ్ళము. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ dhoop మే బాహర్ నహి జాయేంగే. ఏమంటారు ఫ్రెండ్స్? హమ్ dhoop మే బాహర్ నహి జాయేంగే. మేము ఎండలో బయటికి వెళ్ళము. హమ్ dhoop మే బాహర్ నహి జాయేంగే. మేము హమ్ ఎండలో dhoop మే బయటికి బాహర్ వెళ్ళము, నహి జాయేంగే. మేము ఎండలో బయటికి వెళ్ళము. హమ్ dhoop మే బాహర్ నహి జాయేంగే, హమ్ dhoop మే బాహర్ నహి జాయేంగే అని అంటారు. వాళ్ళందరూ ఎండలో ఏం చేస్తున్నారు? ఏంటి ఫ్రెండ్స్? వాళ్ళు అందరూ ఎండలో ఏం చేస్తున్నారు? ఈ వాక్యాన్ని అయితే హిందీలో వే సబ్ dhoop మే క్యా కర్ రహే హై, వే సబ్ dhoop మే క్యా కర్ రహే హై. వాళ్ళు అందరూ ఎండలో ఏం చేస్తున్నారు? వే సబ్ dhoop మే క్యా కర్ రహే హై. వాళ్ళు అందరూ వే సబ్ dhoop మే ఎండలో ఏం చేస్తున్నారు? క్యా కర్ రహే హై. వే సబ్ dhoop మే క్యా కర్ రహే హై. వాళ్ళందరూ ఎండలో ఏం చేస్తున్నారు? ఈ వాక్యాన్ని హిందీలో వే సబ్ dhoop మే క్యా కర్ రహే హై అని అంటారు. వాళ్ళందరూ ఎండలో ఆడుకుంటున్నారు. ఏంటి ఫ్రెండ్స్? వాళ్ళు అందరూ ఎండలో ఆడుకుంటున్నారు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో వే సబ్ dhoop మే ఖేల్ రహే హై. అంటే నేను ఆడుకుంటున్నారు అన్నాను కదా, ఆడుకుంటున్నారు అనుకోండి, నేనైతే ఆడుకుంటున్నారు అని చెప్పాను. ఒకవేళ పెద్దవాళ్ళు అనుకోండి పని చేస్తున్నారు అని అంటారు. అంటే అంటే ఈ విధంగా కూడా వాక్యాన్ని వాడచ్చు అని చెప్తున్నాను అన్నమాట నేను.
అంటే వాళ్ళందరూ ఎండలో ఆడుకుంటున్నారు అన్నాను. అదే ప్లేస్లో మీరైతేను వాళ్ళందరూ ఎండలో పనిచేస్తున్నారు అనొచ్చు, వాళ్ళందరూ ఎండలో కూర్చుని ఉన్నారు అనొచ్చు, లేకపోతే వాళ్ళందరూ చెట్టు నీడ కోసం వెళ్తున్నారు అని అనొచ్చు. అంటే ఏంటి అంటే ఎండ ఎక్కువగా ఉంది, చెట్టు కిందకి వెళ్తున్నారు, అవునా కదా? మనం ముందు ఏంటంటే చిన్న చిన్న వాక్య సందర్భంగా నేర్చుకుంటున్నాం అనమాట ముందు ఎండ మీద, అవునా కదా పాయింట్స్ ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ నేను చెప్పాను చూడండి, వాళ్ళందరూ ఎండలో చెట్టు నీడ కోసం వెళుతున్నారు అంటే ఇది సెంటెన్స్ బాగా పెద్దదైపోతుంది. స్టార్టింగ్ నుంచి నేర్చుకునే వాళ్ళకి, ఇది హిందీలో మాట్లాడే వాళ్ళకి అనుకోండి పెద్ద ప్రాబ్లం ఉండదు, లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు మాట్లాడడానికి పెద్ద ప్రాబ్లం అనిపించదు. అదే రాని వాళ్లకు మనం ఒక పదం నేర్పించడానికి లాంగ్వేజ్ నేర్చుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అనిపిస్తుంది. అదే మనం చిన్న చిన్నవి నుంచే స్టార్ట్ చేసాం అనుకోండి, రెండు పదాలు మూడు పదాలు అలా అనమాట. ముందు మూడు పదాలు, తర్వాత నాలుగు పదాలు, తర్వాత వాక్యం పెద్దది, అలా చేసుకుంటూ మనం పెంచుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, వాళ్ళందరూ ఎండలో ఆడుకుంటున్నారు, ఇది మూడు పదాలు అనమాట. ఓకే ఫ్రెండ్స్, వే సబ్ dhoop మే ఖేల్ రహే హై. వాళ్ళు అందరూ, వే సబ్ ఎండలో, dhoop మే ఆడుకుంటున్నారు, ఖేల్ రహే హై వాళ్ళందరూ ఎండలో ఆడుకుంటున్నారు. వే సబ్ dhoop మే ఖేల్ రహే హై, వే సబ్ dhoop మే ఖేల్ రహే హై అని అంటారు. ఎండ ఎక్కువగా ఉంది, నువ్వు పొలంలో ఏం చేస్తున్నావు ఏంటి ఫ్రెండ్స్? మనం ఫోన్ చేసి అడుగుతాం కదా మన ఫ్రెండ్స్ని వాళ్ళని, ఎండ ఎక్కువగా ఉంది నువ్వు పొలంలో ఏం చేస్తున్నావు అని అడుగుతావు లేదా? అంటే ఎక్కువసేపు పిల్లలు తోటలో పనిచేస్తుంటే అమ్మ నాన్నలు కూడా ఎండ ఎక్కువగా ఉంది వాడు ఇంకా పొలంలో ఏం చేస్తున్నాడు అంటే, మన వైపున ఎండగా ఉన్న టైంలోనే నీళ్లు పెట్టడం కోసం చాలామంది కూడా ఎండలోనే బయటకు ఎక్కువగా వెళ్తూ ఉంటారు, అవునా కదా ఫ్రెండ్స్? ఈ ఒంటి గంట రెండింటి దాకా కూడా వాళ్ళు ఎండలోనే తిరుగుతూ ఉంటారు పాపం వాళ్ళు అసలు. అంత అంటే ఆ ఎండ టైంలో చ పొలాలకి దానికి నీళ్ళు వదలాల్సి వస్తుంది వాళ్ళు ఆ టైంలోనూ, అందుకని వాళ్ళు పొలాల దగ్గరే ఉంటారనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎండ ఎక్కువగా ఉంది నువ్వు పొలంలో ఏం చేస్తున్నావు, ఈ వాక్యాన్ని అయితే హిందీలో dhoop జ్యాదా హై తుమ్ ఖేత్ మే క్యా కర్ రహే హో. dhoop జ్యాదా హై తుమ్ ఖేత్ మే క్యా కర్ రహే హో. ఎండ ఎక్కువగా ఉంది నువ్వు పొలంలో ఏం చేస్తున్నావు? dhoop జ్యాదా హై తుమ్ ఖేత్ మే క్యా కర్ రహే హో. ఎండ dhoop ఎక్కువగా అంటే ఎక్కువగా ఉంది, జ్యాదా హై. నువ్వు తుమ్ పొలంలో ఖేత్ మే ఏం చేస్తున్నావు? క్యా కర్ రహే హో. dhoop బహుత్ జ్యాదా హై అంటే చాలా ఎక్కువగా ఉందని అన్నా అనుకోండి, బహుత్ జ్యాదా హై అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువగా ఉందనుకోండి జ్యాదా హై అని అంటారు. చాలా ఎక్కువగా ఉందంటే బహుత్ జ్యాదా హై, ఎండ చాలా ఎక్కువగా ఉంది అని కూడా అనొచ్చు. అంటే ఎక్కువగా ఉంది అనొచ్చు, లేదా చాలా ఎక్కువగా ఉందని కూడా. ఎక్కువ మండిపోతూ ఉంటే మనం ఏమంటాం? చాలా ఎక్కువగా ఉందని అంటాం. ఎండ ఈరోజు చాలా ఎక్కువగా ఉంది, కింద నుంచి పై నుంచి పొగలు కక్కుతుందని కూడా అంటాం. అవునా కదా ఫ్రెండ్స్? ఆ పదాన్ని మనం చాలా ఎక్కువగా ఉందని అన్నా అనమాట నేను. మేమందరం ఎండలో పనిచేస్తున్నాము. మేమందరం ఎండలో పనిచేస్తున్నాము. ఈ వాక్యాన్ని హిందీలో హమ్ సబ్ dhoop మే కామ్ కర్ రహే హై. హమ్ సబ్ dhoop మే కామ్ కర్ రహే హై. మేమందరం, హమ్ సబ్ ఎండలో, dhoop మే పనిచేస్తున్నాము, కామ్ కర్ రహే హై. మేమందరం ఎండలో పనిచేస్తున్నాము, హమ్ సబ్ dhoop మే కామ్ కర్ రహే హై అని అంటారు. లేదా మనం ఇదే వాక్యాన్ని మరో విధంగా కూడా చెప్పుకోవచ్చు. మేమందరం పొలంలో పనిచేస్తున్నాము. ఏంటి ఫ్రెండ్స్? మేమందరం పొలంలో పనిచేస్తున్నాము అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో హమ్ సబ్ ఖేత్ మే కామ్ కర్ రహే హై. హమ్ సబ్ ఖేత్ మే కామ్ కర్ రహే హై. మేమందరం పొలంలో పనిచేస్తున్నాము. హమ్ సబ్ ఖేత్ మే కామ్ కర్ రహే హై. మేమందరం, హమ్ సబ్ పొలంలో, ఖేత్ మే పనిచేస్తున్నాము, కామ్ కర్ రహే హై. మేమందరం పొలంలో పనిచేస్తున్నాము. హమ్ సబ్ ఖేత్ మే కామ్ కర్ రహే హై. హమ్ సబ్ ఖేత్ మే కామ్ కర్ రహే హై అని అంటారు. ఎండలో నువ్వు పని కోసం వెళ్ళకు. ఏంటి ఫ్రెండ్స్? ఎండలో నువ్వు పని కోసం వెళ్ళకు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో dhoop మే తుమ్ కామ్ కే లియే మత్ జాओ. ఏంటి ఫ్రెండ్స్? dhoop మే తుమ్ కామ్ కే లియే మత్ జాओ. ఎండలో నువ్వు పని కోసం వెళ్ళకు. dhoop మే తుమ్ కామ్ కే లియే మత్ జాओ లేదా dhoop మే తుమ్ కామ్ కే లియే నహీ జాओ అని కూడా అంటారు. ఓకే ఫ్రెండ్స్, ఎండలో నువ్వు, dhoop మే తుమ్ పని కోసం, కామ్ కే లియే వెళ్ళకు, మత్ జాओ లేదా నహీ జాओ. ఎండలో నువ్వు పని కోసం వెళ్ళకు. dhoop మే తుమ్ కామ్ కే లియే నహీ జాओ లేదా dhoop మే తుమ్ కామ్ కే లియే మత్ జాओ అని కూడా అంటారు. నాకు ఎండలు అస్సలు ఇష్టం లేదు. ఏంటి ఫ్రెండ్స్?
నాకు ఎండలు అస్సలు ఇష్టం లేదు. ఈ వాక్యాన్ని అయితే హిందీలో ముఝే dhoop బిల్కుల్ పసంద్ నహీ హై ఏమంటారు ఫ్రెండ్స్? ముఝే dhoop బిల్కుల్ పసంద్ నహీ హై. ఎండలు నాకు అస్సలు ఇష్టం లేదు. dhoop ముఝే బిల్కుల్ పసంద్ నహీ హై. ఎండలు dhoop, నాకు ముఝే అస్సలు బిల్కుల్ ఇష్టం లేదు, పసంద్ నహీ హై. ఎండలు నాకు అస్సలు ఇష్టం లేదు. dhoop ముఝే బిల్కుల్ పసంద్ నహీ హై. dhoop ముఝే బిల్కుల్ పసంద్ నహీ హై అని అంటారు. ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. ఈ వాక్యాన్ని అయితే హిందీలో dhoop మే చల్ చల్ కర్ మేరా పేర్ దర్ద్ కర్ రహే హై. dhoop మే చల్ చల్ కర్ మేరా పేర్ దర్ద్ కర్ రహే హై. ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. dhoop మే చల్ చల్ కర్ మేరా పేర్ దర్ద్ కర్ రహే హై. ఎండలో dhoop మే నడిచి నడిచి చల్ చల్ కర్ నా కాళ్ళు మేరా పేర్ నొప్పిగా ఉన్నాయి, దర్ద్ కర్ రహే హై. ఎండలో నడిచి నడిచి నా కాళ్ళు నొప్పిగా ఉన్నాయి. dhoop మే చల్ చల్ కర్ మేరా పేర్ దర్ద్ కర్ రహే హై. dhoop మే చల్ చల్ కర్ మేరా పేర్ దర్ద్ కర్ రహే హై అని అంటారు. సో ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రశ్న ఏంటంటే ఎండగా ఉంది మనం బయటికి వెళ్ళడం లేదు. ఏంటి ఫ్రెండ్స్? ఎండగా ఉంది మనం బయటికి వెళ్ళడం లేదు. మరోసారి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఎండగా ఉంది మనం బయటికి వెళ్ళడం లేదు. మీకు గనక నా ఈ ప్రశ్నకు సమాధానం కానీ తెలుసుంటే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ తప్పనిసరిగా చేయండి, అది కూడా హిందీలో. ఫ్రెండ్స్, మీరు నాకు కామెంట్ చేస్తేనే మీరు ఏమాత్రం నేర్చుకున్నారు నేను నేర్పే ఈ లాంగ్వేజ్ వల్ల అనేది నాకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరో ఫాయిదా ఏంటంటే మీరు ఎదుటి వాళ్ళతో హిందీలో మాట్లాడాలంటే ఈ తడబడాట ఉంటుంది చూడండి, తడబడుతూ ఉంటాం మనం ఏదైనా కొత్తగా లాంగ్వేజ్ మాట్లాడేటప్పుడు ఆ తడబడాట ఉండదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, అందువల్ల ఏంటంటే మీరు నాకు కామెంట్ చేయండి, అది రైటో రాంగో ఏదైనా సరే మీరు వెనకాడకండి అసలు. మీరు నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేయడం వల్ల ఏంటంటే నాకు తెలుస్తుంది, వీళ్ళు హిందీ చక్కగా నేర్చుకుంటున్నారు, మనం నేర్పేది ఎదుటి వాళ్ళు నేర్చుకుంటుంటే మనకి ఇంకా నేర్పించాలి అన్న ఒక ఉత్సాహం పెరుగుతుందన్నమాట. మీకు తెలియదే ఉంటుంది ఫ్రెండ్స్, దీంట్లోనూ చదువుకున్న ప్రతి ఒక్కరికి తెలుస్తుంది అది. ఒకరికి మనం ఉత్సాహం పెంచాలి అంటే మనం నేర్చుకున్నట్టు వాళ్ళు కనీసం కొంత కాకపోతే కొంచెమన్నా తెలియ ఉండాలి, తెలిసి ఉండాలి కదా.
అవునా కదా? అదేవిధంగా అందుకనే నేను అంటోంది, మీరు నేర్చుకుంటున్నట్టు నాకు కొంచెం హింట్ ఇవ్వండి, నాకు మెసేజ్ పెడితే కదా నాకు తెలుస్తుంది. నేను రెండు రోజులు లేట్ అయినా సరే మీ మెసేజ్ ప్రతి ఒక్క దానికి సమాధానం పెడతాను. ఒకవేళ తెలియకుండా వేరే వేరే కంటెంట్ ఏమైనా పెట్టారనుకోండి, అంటే కొత్త వర్డ్స్ ఏమైనా మీకు డౌట్స్ ఉన్నాయనుకోండి, అది పెట్టినా కూడా నేను అదే టాపిక్ మీద మీకు కంటెంట్ తీసి మీకు అప్లోడ్ చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందాక నమస్కారం.